కేటీఆర్ గారు ఈడీ విచారణ తర్వాత ఆయన ఏం మాట్లాడాలనో మాట్లాడలేక టెన్షన్లో ఏదో మాట్లాడుతుండ్రు. కేసును డైవర్షన్ చేయాలని ఆలోచనతో మాట్లాడుతున్నాడు. లైవ్ డిటెక్టివ్ కావాలని అంటుండు. నిజానికి కావాల్సిందే. అది ఎవరికి? కేటీఆర్కు, హరీష్ రావుకు, కవితకు, సంతోష్ రావుకు. ఆ నలుగురికి అయితేనే మన తెలంగాణ ప్రజ ప్రజల సొమ్ము ఎక్కడ పోయింది అనేది తెలుస్తుంది. నార్కో అనాలిసిస్ టెస్ట్ కూడా కావాలి ఆ నలుగురికి. నార్కో అనాలిసిస్ టెస్ట్ మరియు లై డిటెక్టివ్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా అయితే తెలంగాణ ప్రాంతంలో జరిగిన పూర్తిగా బయట బయటకు వస్తుంది. అదే రకంగా వీళ్ళు ఎలక్షన్లో ఇది యాభై నాలుగు వేల కోట్లు యాభై నాలుగు కోట్లు మాత్రమే, వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. అదంతా బయటకు వస్తుంది. అది ఎలక్ట్రో బ్రాండ్ కావచ్చు, క్విడ్ ప్రోక్రా ద్వారా ఎన్నో రకాలుగా వాళ్ళు తీసుకోవడం జరిగింది. వేల కోట్లు బయటకు వస్తుంది. యాభై నాలుగు కోట్లు మాత్రమే కాదు, దానికి వాళ్ళు సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదే రకంగా మా ముఖ్యమంత్రి గారిని విమర్శించడం అనేది కేసును డైవర్షన్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. నీకు విచారణ జరిగింది, నువ్వు జవాబు చెప్పుకోవాలి. దాంతోపాటు మీ నలుగురితో పాటు లై డిటెక్టివ్ చేస్తే బయటకు వస్తుందని మేము కోరుకుంటున్నాము. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే మీరు చేసింది అన్ని రకాలుగా దోపిడీలు బయటకు వస్తాయి. అది ఒక రకంగా చెప్పాలంటే మీరు చేసిన దోపిడీ ప్రపంచంలో ఎక్కడ కూడా జరగకుండొచ్చు. అది అంతా బయటకు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అన్ని వర్గాల వారికి మోసం చేసిండ్రు. దళితులకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ప్రతి వర్గానికి, నిరుద్యోగులకు, ఉద్యోగ వర్గాలకు ఈరోజు కేసు డైవర్షన్ చేసేది చేసే రకంగా నాదేం లేదు, మొన్నటి వరకు పూర్తి బాధ్యత నాదని ఈరోజు అధికారుల మీద తోసేయడం అనేది నువ్వు దాటవేసే ప్రయత్నం జరుగుతుంది. నీకు శిక్ష తప్పదు. కేసును డైవర్షన్ చేసే రకంగా మాట్లాడడం సమంజసం కాదు. ప్రజలందరూ కోరుకుంటున్నారు, మీరు నలుగురు లై డిటెక్టివ్లకు సహకరించండి. దాంతోపాటు నార్కో అనాలిసిస్ టెస్టుకు ఈ నలుగురు రావాలని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం కూడా దీంట్లో కల్పించుకొని ఇంటెలిజెన్స్ వర్గాలు వాళ్ళు ఏదో రకంగా తప్పును బయటపడకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ జాగ్రత్తలు తీసుకున్నా మీరు బయటకు తీయాలని సందర్భంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థకు, ఈడీకి కోరుకో కోరుకోవడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై.